Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ధనయోగం కల్పించే ఒక అద్భుతమైన స్విచ్ బోర్డ్ అండ్ ఒక సింబల్, పవర్ఫుల్ సింబల్ అనేది మీతో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇక ఆ ఏంజల్ నెంబర్ ఎలా యూస్ చేయాలి, ఆ పవర్ఫుల్ సింబల్ ఎలా మనం చేసుకోవాలి, ఎప్పుడు చేయాలి అని పూర్తి వివరాలు ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో చాలా వరకు మంత్రాలు కానివ్వండి, ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, అదేవిధంగా స్విచ్ వర్డ్స్ ఇలాంటివన్నీ కూడా చాలా వరకు చెప్పుకుంటూ ఉన్నాం. ఇవన్నీ కూడా మనం ఎంతలే అనుకోకుండా ప్రయత్నించినప్పుడే తగిన ఫలితం అనేది మనకు వస్తుందండి. అదేవిధంగా ఈరోజు కూడా మనకు ఒక మంచి స్విచ్ వర్డ్ అనేది, అలాగే ఒక పవర్ఫుల్ సింబల్ అనేది చెప్పబోతున్నాను. ఒక వ్యాపారం చేస్తున్నారు, ఆ వ్యాపారం చాలా డల్గా ఉంది, ఆ వ్యాపారం బాగా అభివృద్ధి చెందటానికి మీకు బాగా పెట్టుబడి బాగా పెట్టేసి అయ్యో ఎలా జరుగుతుందని ఒక భయంగా ఉన్న అలాంటి సమయంలో అయినా సరే, లేదు అంటే మీరు జరుపుతున్న వ్యాపారం అనేది డల్గా ఉండి మీకు లాభాలు రాకుండా కస్టమర్స్ లేకుండా ఇలా ఉండేటప్పుడు కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ సు ఏంజల్ నెంబర్ అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఈ ఏంజల్ నెంబర్ని మీరు ఒక వైట్ కలర్ పేపర్లో కానీ రాసి, రెడ్ కలర్ పెన్నుతో రాసి మీ గల్లాపెట్టలో కానివ్వండి, లేదా మీరు వ్యాపారం చేసే స్థలంలో ఎక్కడైనా పెట్టి పెట్టి అడుక్కడుక్కి అప్పుడప్పుడు వచ్చి ఆ నంబర్ని చూస్తూ ఉన్నా లేదా చెప్పుకుంటూ ఉన్నా తప్పకుండా మీకు మీ అభివృద్ధి, వ్యాపార అభివృద్ధి అనేది చక్కగా జరుగుతుందన్నమాట. ఈ నంబర్ ఉన్నప్పుడు ఏంటంటే మనకు పాజిటివిటీ ఎక్కువ అభివృద్ధి జరిగే ఒక పాజిటివిటీ అనేది వస్తుంది. కాబట్టి మీరు వ్యాపారం చేసే స్థలంలో తప్పకుండా వచ్చి ఈ ఏంజల్ నెంబర్ని రాసి పెట్టుకోండి. ఈ నంబర్ మీరు గల్లా పెట్టలైనా పెట్టుకోవచ్చు, లేదా మీది ఎలాంటి షాప్ అయినా సరే ఏదైనా ఒక కార్నర్లో అంటించి పెట్టుకున్న అప్పుడప్పుడు ఈ నంబర్ని చూస్తూ చదువుకుంటూ ఉండేటప్పుడు మీకు మంచి అభివృద్ధి, ముఖ్యంగా వ్యాపార అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. దానికి తగ్గట్టు మనకు లాభాలు అనేవి వచ్చి ఆనందంగా ఉండవచ్చు. ఎవరైనా సరే ఒక వ్యాపారం చేస్తున్నారు అంటే దానికి ఎంతో కష్టం ఉంటుంది. మంచి ఏరియాలో ఒక షాప్ దొరకాలి, దానికి కావలసినట్టు మనం డిజైన్ చేసుకోవాలి, పెట్టుబడి ఎంతో ఉంటుంది, అడ్వాన్స్ కట్టాలి. తర్వాత ఇవన్నీ చేసుకొని కూర్చున్న తర్వాత మనకు మంచి సేల్స్ పని వాళ్ళు అనేది చక్కగా ఉంచి కావాలి. ఇవన్నీ దొరికి మనకి వ్యాపారం జరగకపోతే ఎంత కష్టంగా ఉంటుంది చెప్పండి. ఏదైనా సరే ఒక వ్యాపారం పెట్టినప్పుడు లాభాలు ఆశించే పెడతాం. అలాంటప్పుడు ఏంటంటే రానప్పుడు ఎంతగానో బాధపడు బాధ బాధ అవుతుంది. అంతేకాకుండా నష్టపోతూ ఉంటాం అన్నమాట. వీటన్నిటి నుంచి కూడా బయటపడేందుకు ఏంజల్ నెంబర్ మనకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. చాలా వరకు వచ్చి మీరు బాగా మెరుగుపడి మీకు వ్యాపార అభివృద్ధి మెరుగుపడేందుకు ఏంజల్ నెంబర్ ఉపయోగపడుతుంది. తప్పకుండా ప్రయత్నించండి. ఎందువల్లంటే ప్రయత్నించడంలో తప్పే లేదు. ఎటువంటి ఖర్చు లేకుండా, మనకంటే ఎటువంటి నష్టం లేకుండా ప్రయత్నం అనేది చేసినప్పుడు తగిన ఫలితం వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది కదా. తప్పకుండా మీ వ్యాపార అభివృద్ధి కోసం Four nine two six four six nine one four nine two six four six nine one ఈ యొక్క నంబర్ని మీరు ఇప్పుడు చెప్పిన విధంగా రాసి పెట్టుకోండి అనమాట. మీకు అభివృద్ధి మంచిగా ఉంటుంది, వ్యాపారం జరిగి మంచి లాభాలు అనేవి చేకూరుతాయి. ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని మీరు రాసి తప్పకుండా ప్రయత్నించి చూడండి. తగిన ఫలితం అనేది మనం నమ్మకంతో చేసినప్పుడు తప్పకుండా వస్తుంది. ఇక ఇప్పుడు చెప్పబోయే ఒక సింబల్, మనకి ఎప్పుడు కూడా మన చేతిలో డబ్బులు విపరీతంగా ఉండాలి, ధన లాభం అనేది రాజయోగం అంటే కుబేర యోగం అంటారు కదా, ఆ కుబేర యోగం పట్టించే ఒక పవర్ఫుల్ సింబల్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ సింబల్ని మీరు చక్కగా ఒక వైట్ కలర్ పేపర్లో గ్రీన్ కలర్ పెన్నుతో అనేది రాసుకొని దాన్ని మడిచి మీ యొక్క పర్సులో, హ్యాండ్ బ్యాగ్లో కానీ వ్యాలెట్లో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. పెట్టుకున్నప్పుడు ఏంటంటే తప్పకుండా మీరు చేసే పనిలో మంచి లాభాలు అనేది వస్తాయన్నమాట. మీరు చేసే పనిలో ఎక్కువ ధన లాభం అనేది కలుగుతుంది. ఏదో ఒక మూలాన మీకు ధనయోగం అనేది కలుగుతూ ఉంటుందన్నమాట. అసలు డబ్బులు మీ చేతిలో లేదు అనే మాట లేకుండా ఎప్పుడు కూడా మీ చేతిలో ధనం తాండవం ఆడుతుంది అంటారు కదా, అలా డబ్బు మీ కాడ ఎప్పుడు ఉంటుంది. మీకు కావలసిన డబ్బు కానివ్వండి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ దగ్గర అయస్కాంతం లాగా చేర్చిపెట్టే ఒక సూపర్ పవర్ఫుల్ సింబల్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఇప్పుడు చెప్ప ఇప్పుడు స్క్రీన్ మీద ఇస్తాను. ఆ సింబల్ని యాజ్ టీజ్గా ఎలా ఉందో అలాగే మీరు ఒక పేపర్లో రాసుకొని ఆ పేపర్ని చక్కగా మీ పర్సులో అనేది పెట్టుకోండి అన్నమాట. పెట్టుకొని అది అలాగే ఉంచేయచ్చండి. అప్పుడప్పుడు మీరు ఏదైనా డబ్బుల కోసం, మీరు వస్తువుల కోసం పర్సు తీసినప్పుడు, బ్యాగ్ చూసినప్పుడు, ఖాళీ టైంలో వచ్చి కాసేపు చూసుకొని మాకు ధన అభివృద్ధి, ధన ధనయోగం అనేది కలగాలి, డబ్బులు మాకు ఎక్కువగా చేరాలని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఈ సింబల్ రాసుకునేటప్పుడు ఏంటంటే మీరు ఎలాంటి పీరియడ్స్ టైము అలాంటి సమయాల్లో కాకుండా నార్మల్గా ఉండేటప్పుడు రాసుకోండి. ఎప్పుడైనా కూడా రాసుకోవచ్చు. రాసుకొని మీ దగ్గర పెట్టుకోండి అనమాట. పెట్టుకొని మీ పర్సులో పెట్టుకున్నప్పుడు తప్పకుండా మీకు మంచి ధన రాబడి అనేది కలుగుతుంది. ఆ సింబల్ ఏంటి అనేది నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఆ స్క్రీన్ మీద ఇచ్చింది అలాగే మీరు ఒక స్క్రీన్ షాట్ తీసుకొని సేమ్ యాజ్ టీజ్గా గ్రీన్ కలర్ పెన్నుతో వచ్చి మీరు ఒక పేపర్లో అనేది రాసుకున్నాను అనమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. తప్పకుండా ఈ రో ఈ రెండు ఒక మనీ మెథడ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రెండు మనీ మెథడ్ మీకు మంచిగా ఉపయోగపడతాయి, మీకు ధనలాభం ఎక్కువ కలిగిస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం చెప్పే వాటిల్లో ఏది కూడా తప్పనేది ఉండదండి. అలాగే ప్రయత్నించి నమ్మకంతో ప్రయత్నించినప్పుడు మంచి ప్రయోజనం ఉంటుంది, ఎలాంటి నష్టం ఉండదు, డబ్బు ఖర్చు అనేది అసలు ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.